మన tirumala vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మాఘపురాణంలోని ఒక అద్భుతమైన గాథలోకి వెళ్దాం రండి. వినడానికి ఇదొక కథలా అనిపించొచ్చు, కానీ ఇది అంతకు మించి అచంచలమైన భక్తికి ఎంత శక్తి ఉంటుందో చెప్పే ఒక గొప్ప నిదర్శనం. చిన్న చిన్న ఆచారాలు పాటిస్తూ కూడా ఏకంగా స్వర్గాన్నే ఎలా సాధించవచ్చో చూపించిన ఒక జంట కథ ఇది. మరి ఆ మామూలు దంపతులు ఎంతటి అసాధారణ విజయాన్ని ఎలా సాధించగలిగారో చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. కేవలం ఒక్కసారి చేసే పవిత్ర స్నానానికి ఒక మనిషి జీవితకాలంలో చేసిన పాపాలన్నింటినీ కడిగేసే శక్తి ఉంటుందా? ఏంటి, నీటికి అంత మహిమ ఉంటుందా?
సరే, మరి మనమిచ్చే బహుమతుల్లో ఏ కానుకకు, ఏ దానానికి సాక్షాత్తు స్వర్గలోకం తలుపులనే తెరిపించేంత గొప్ప శక్తి ఉంటుంది?
ఈ ప్రశ్నల వెనుక దాగి ఉన్న దైవిక రహస్యాన్ని ఛేదించింది ఎవరో కాదు, ఒక సాధారణ బ్రాహ్మణ జంట. అసలు వాళ్లకి ఈ జ్ఞానం ఎలా తెలిసింది? ఆ సమాధానాలన్నీ కూడా వ్యాసమహర్షి రచించిన స్కందపురాణంలోని మాఘపురాణంలోనే ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకుండా ఆ దివ్యగాథను విందాం. మన కథలోని ముఖ్యమైన పాత్రలు ఒక బ్రాహ్మణ దంపతులు. వాళ్ల జీవితం మొత్తం భగవంతుని సేవకే అంకితమనమాట. వాళ్లు ఒక గొప్ప వాగ్దానాన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యారు.
మాఘపురాణం 2వ అధ్యాయం ఏం చెబుతోందంటే, ఈ భక్తిపరులైన జంట మాఘమాసంలో ఎంతో శక్తివంతమైన మాఘవ్రతాన్ని ఆచరించాలని సంకల్పించుకున్నారు.
మరి ఆ వ్రతాన్ని వాళ్లు ఎలా ఆచరించారు? వాళ్ల భక్తి మార్గం ఎలా సాగింది? వాళ్ల దినచర్యలో ఉన్న ఆ అద్భుతమైన ఆచారాలేంటో ఇప్పుడు చూద్దాం. వాళ్ల భక్తి మార్గం మొత్తం మూడు ముఖ్యమైన స్తంభాల మీద ఆధారపడి ఉంది. మొదటిది పవిత్రమైన మాఘస్నానం. రెండవది నిరంతరం జపం, ధ్యానం చేసుకోవటం. ఇక మూడవది మాటలోనూ చేసే పనిలోనూ కూడా ఎంతో స్వచ్ఛత పాటించడం. ఈ మూడింటిలో కూడా అత్యంత ముఖ్యమైనది మాఘస్నానం. పురాణాల ప్రకారం సూర్యోదయం కంటే ముందే పవిత్ర నదిలో చేసే ఈ స్నానం కేవలం మన శరీరాన్నే కాదు, ఆత్మను కూడా శుద్ధిచేసి స్వర్గానికి దారివేస్తుందట.
వాళ్ల రోజంతా కూడా భగవంతుడి ఆలోచనలతోనే గడిచిపోయేది. నిరంతరం దేవుడి నామాన్ని జపిస్తూ, రామాయణం, భాగవతం లాంటి పవిత్రమైన కథలు వింటూ వాళ్ల మనసుని ఎప్పుడూ దైవం మీదే లగ్నం చేసేవారు.
వాళ్ల భక్తి కేవలం పూజల వరకే ఆగిపోలేదు. అది వాళ్ల మాటల్లో, చేతల్లో కూడా కనిపించేది. అబద్ధాలు చెప్పడం, చాడీలు చెప్పడం, వేరేవాళ్లని విమర్శించడం ఇలాంటి వాటికి దూరంగా ఉంటూ మనస్సుని ఎప్పుడూ స్వచ్ఛంగా, అదుపులో ఉంచుకున్నారు.
వాళ్ళ భక్తి మార్గంలో దానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మరి స్వచ్ఛమైన మనస్తో వాళ్ళు చేసిన దానం వాళ్ళ వ్రతాన్ని ఎలా పూర్తి చేసిందో ఇప్పుడు చూద్దాం. పురాణాలేం చెప్తున్నాయంటే, ఈ మాసంలో గోవుని, నువ్వుల్ని, ఇంకా బెల్లాన్ని అర్హులైన బ్రాహ్మణులకు దానం చేయడం చాలా పుణ్యప్రదమట. ఆ దంపతులు కూడా వాళ్ల శక్తి కొలది ఈ దానాలన్నీ చేశారు.
నిస్వార్థంగా చేసే దాన శక్తి గురించి పద్మపురాణంలో చాలా స్పష్టంగా ఉంది. ఎవరైతే అర్హులైన వారికి సంపద, ధాన్యాలు, బంగారం, వస్త్రాలు దానం చేస్తారో వాళ్ళు ఉత్తమ స్థానానికి వెళ్తారు అని.
ఇంతటి నిష్ఠతో భక్తితో వ్రతాన్ని పూర్తి చేసిన ఆ దంపతులకు ఎలాంటి ఫలం దక్కిందో తెలుసుకునే సమయం వచ్చేసింది. వాళ్ల అచంచలమైన భక్తికి ఎలాంటి ప్రతిఫలం లభించిందో చూద్దామా? తమ వ్రతాన్ని పరిపూర్ణ భక్తి శ్రద్ధలతో పూర్తి చేసుకున్న ఆ పుణ్య దంపతులను తీసుకువెళ్లడానికే సాక్షాత్తు స్వర్గం నుంచే ఒక దివ్య విమానం భూమి మీదకు దిగివచ్చింది. ఆ దివ్య విమానంలో వాళ్లు నేరుగా శ్రీమహావిష్ణువు ఉండే వైకుంఠధామానికే చేరుకున్నారు. ఆలోచించండి, ఇంతకంటే గొప్ప ఫలమింకేముంటుంది? ఆ దంపతుల ప్రయాణం మనందరికీ ఒక దారి చూపిస్తోంది. మనం మొదట్లో వేసుకున్న ప్రశ్నలు గుర్తున్నాయి కదా? వాటికి సమాధానాలు ఇప్పుడు వాళ్ల కథలోనే వెతుకుదాం.
మన మొదటి ప్రశ్నకు సమాధానం ఇదిగోండి. అవును, మాఘమాసంలో చేసే పవిత్ర స్నానానికి జన్మజన్మల పాపాలను కూడా కడిగేసేంత శక్తి ఉంది.
ఇక రెండో ప్రశ్నకు సమాధానమేంటంటే, స్వచ్ఛమైన హృదయంతో ఎలాంటి స్వార్థం లేకుండా చేసే దానమే స్వర్గద్వారాలను తెరిచేంత శక్తివంతమైన బహుమతి అని ఆ దంపతులు నిరూపించారు.
మరియు చివరిగా అన్నింటికన్నా ముఖ్యమైన రహస్యమిదే, అసలు విషయమిదే. స్నానం, జపం, దానం వీటన్నింటి వెనక ఉన్న అసలైన శక్తి ఏంటంటే వారి అచంచలమైన భక్తి. వాళ్ళు చేసిన ప్రతి పనిని ఇది నీకోసమే స్వామి అని ఆ భగవంతునికి అర్పణగా భావించి చేశారు. స్వచ్ఛమైన ప్రేమతో చేశారు. అందుకే వాళ్ళు ఆ ఉన్నత స్థితిని చేరుకోగలిగారు.
ఇది కేవలం రెండవ అధ్యాయంలోని రహస్యం మాత్రమే. మాఘపురాణంలోని ప్రతి అధ్యాయం మోక్షానికొక దారిని చూపిస్తుంది. శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం కోసం ఈ పవిత్ర మాసంలో ప్రతిరోజూ మాఘపురాణాన్ని శ్రవణం చేయండి. ఎందుకంటే ఆ దంపతుల్లాగే స్వర్గానికి తలుపులు తెరిచే శక్తి మన భక్తిలోనే దాగి ఉంది.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన tirumala vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.